ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద బేసిన్ తీసుకొని 4 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే 2 కప్పుల శనగపిండిని కూడా వేసేసుకోవాలి. ఒక స్పూను వాము, ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ డాల్డాని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గోరువెచ్చని నీళ్ళతో కానీ చల్లటి నీళ్ళతో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలండి. ఇలా స్టార్ ఉండే ప్లేట్ని పెట్టేసుకొని పిండిని పెట్టేసుకోవాలి. ముందుగానే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మురుకులను తీసుకోవాలి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలండి. చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.